కన్నడంలో కూడా చేశారు, తమిళలో చేశారు, అట్లా ఇప్పుడు ఇంగ్లీష్లో కూడా పాడాలని చెప్పేసి కూడా అది ఏర్పాటు చేసుకుంటున్నారు. సిద్ధంగా ఉంది, పాడలేదు. మరి మరి రెడీగా ఉంది, రాశాను, కొంచెం ఇంకా దాన్ని అభ్యాసం చేసుకుంటాను. సో ప్రతి ప్రపంచంలో ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ భాషల్లో పాడేటట్టుగా స్వామీజీ ఏర్పాటు చేశారు. సో మనం తెలుగు వాళ్ళు కాబట్టి రెండు రాష్ట్రాల వాళ్ళు కూడా hanuman చాలీసా తెలుగులో పాడితే మనకు అర్థం కూడా తెలిసిపోతుంది, సుందరకాండ మొత్తం తెలిసిపోతుంది, దాంట్లో ఉండేటువంటి తత్వాలన్నీ కూడా తెలిసిపోతాయి. హిందీ ఉందనుకోండి, తులసీదాస్ గారికి బాగుంది, దాంట్లో రెండో ప్రశ్న లేదు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు అర్థం తెలియదు, తెలిసినా కూడా మనసుకు పోదు. కాబట్టి అందరూ కూడా వాళ్ళ వాళ్ళ భాషల్లో hanuman చాలీసా సుందరకాండమే అది, పెద్దగా ఏమి ఎక్కడి నుంచి వచ్చింది కాదు, సుందరకాండమే hanuman చాలీసాగా మారిపోయింది. తులసీదాసు కన్నా ముందు కూడా చెప్పేవారు, కానీ ఎక్కువ తులసీదాస్ గారు దాన్ని మార్పులు చేర్పులు తీసుకొచ్చి మహానుభావుడు ఆయన నారద అవతారం, హనుమంతుడి యొక్క అవతారమే తులసీదాస్ గారు తీసుకొచ్చారు. అందుకని ప్రతి ఒక్కరు మీరు తెలుగువాడు కాబట్టి, ఎవరు తెలుగు వాళ్ళు ఉన్నారు చేతులెత్తండి? అందరు తెలుగు వాళ్ళు ఎవరెవరు ఉన్నారు? అది తెలుగు అర్థం ఏమిటే కదా కొంతమంది. తెలుగు వచ్చా అండి మీకు? వచ్చా రాదా? आप तेलुगु नहीं है? आप किधर से आया? आप किधर से आया? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? హైదరాబాదా? ఓ అచ్చా, హిందీ హై, తెలుగు బాత్ కర్తీ హై తో అచ్చా. చేయి ఎత్తలేదే నువ్వు, అందుకని చేయి ఎవరు ఎత్తలేదో నాకేమో ఏమిటో తెలియదేమో. సో అందరూ తెలుగు వాళ్ళు కాబట్టి, రెండు రాష్ట్రాల నుంచి వచ్చారు కాబట్టి తెలుగులో అబ్బాయి ఎవరికి వస్తుంది చేయి ఎత్తండి? తెలుగులో వచ్చేది ఎవరికి వస్తుంది చేయి ఎత్తండి? చూసుకొని కూడా చూసుకొని చూసుకొని కూడా పాడచ్చు. ఆ చూడకనే పాడమని నేను చెప్పలేదే, చూసుకొని కూడా పాడాలి. మీ ఫోన్లలో అంతా ఉంది, అందుకని అందరూ ఫోన్లు పట్టుకోండి. ఎన్నో ఐడి ఎంతగా ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోలేదు చాలామంది, ఇప్పుడు అర్థమవుతుంది. ఎవరెవరు డౌన్లోడ్ చేసుకున్నారో చేతులెత్తారు. మరి ఇంక ఇంతకన్నా ఇంకేముందండి, ఏదో ఒక ఐదు నాలుగు ఐదు మంది చేసుకోలేదు. వాళ్ళు సినిమా వాళ్ళు ఎక్కువ పడతారు, బిజీగా ఉంటారు సినిమా చూసి చూసి. అందరూ డౌన్లోడ్ చేసుకోండి. తెలుగులో తెలుగులో కూడా ఉంది, చాలా బాగుంది. నిదానంగా పాడండి, పాడతారు.
సరే
నిదానంగా అందరూ పాడతారు, స్పష్టంగా అందరూ పాడితే ఒక పదిహేను లోపలే మనకు వచ్చేస్తుంది. అవాంతర పడద్దండి, దడా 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 వెళ్ళొద్దండి, చాలా కష్టం. భూకంపం వచ్చినట్టు ఉంటుంది, భూకంపాలు మేము తట్టుకోలేము. అందుకని నిదానంగా పాడండి. భూకంపం అవుతుంది మాకు. షురూ చేసుకోండి. తెక్కో తెక్కోండి, ఎప్పుడు తెక్కోండి.
పర్సనల్
దీన్నే వేయాలి కదా.
అలా మైక్ కేబుల్ మార్చేది మాకు. జై బోలో కాళేశ్వరి hanuman I D one zero seven eight.
నిదానంగా పాడండి, నిదానంగా పాడితే జనం కూడా
భజనమాల యాప్లో డౌన్లోడ్ చేసుకుని తెలుగులో hanuman చాలీసా.
ఏం.